ఈరోజు ఏదైతే జరుగుతుందో ఈ సభ తెలంగాణ రాష్ట్రంలో అన్ని గ్రామాల్లో కూడా ఇరవై ఆరు వరకు సభలు పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండో ఆరు గ్యారంటీలో మూడు గ్యారంటీలు ప్రజలకు అప్పజెప్పడం జరిగింది దాంట్లో ఉచిత బస్సు కానీ గ్యాస్ ఇవ్వడం కానీ ఫ్రీ కరెంట్ ఇవ్వడం కానీ ఇవ్వడం కూడా జరిగింది మీ అందరికీ కూడా తెలుసుది అయితే ముఖ్యంగా ఈరోజు అటు వారు క్లియర్గా చెప్పినారు మరి వారు చెప్పిన విధంగా గ్రామ గ్రామాలు లీస్ తయారు చేసి పార్టీలకు ఖచ్చితంగా ఆ పార్టీకి వచ్చింది పార్టీకి వచ్చింది అనుకున్నా అధికారులే బాధ్యత తీసుకొని ఎమ్మెల్యే గారు సహకారంతో మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతున్నది దానికి మేమంతా కూడా ఈరోజు గ్రామ సభలో పాల్గొంటున్నాం తాండూతో పాటు మన వికారాబాద్ జిల్లాతో పాటు మన ఉమ్మడి వెంకట జిల్లాతో పాటు తెలంగాణ అన్ని గ్రామాల్లో అన్ని జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి దీంట్లో ముఖ్యంగా ట్వంటీ సిక్స్త్ జనవరి నాడు రోజు ఏదైతే అందరూ కూడా అనుకుంటున్నారు ఎందుకు రావాలేమా అని చెప్పి అవన్నీ కూడా ఎక్కడెక్కు ఆల్వేలు ఇచ్చే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున మరి రైతులకు ఇవ్వడం కూడా జరుగుతుంది అయితే ఇంత గతంలో కూడా రెండు లక్షల రూపాయలు రైతులకు మా చేయడం జరిగింది అక్కడ చేసినప్పటికీ కూడా ఇంకా చాలా మందికి రాలేదని చెప్పి అయితే అంటున్నారు దాంట్లో మీరంతా కూడా మరి ఇక్కడనే అధికారులు ఉన్నారు దాని లీస్ట్ కూడా తయారు చేసి ఉత్తమ చెందన్న కూడా చెప్పినారు ఇంకా రావాల్సి ఉందని చెప్పి తప్పకుండా అందరికి వస్తాయి ఎవ్వరు కూడా పరిశానం కావద్దు రాణ వాళ్ళందరూ కూడా మరి రెండు లక్షలు ఏదైతే లీస్ట్ తప్పిపోయి ఉన్నారో వాళ్ళకి కూడా వస్తే దాంతో పాటు ఎక్కడెక్కు ఆరు వేల రూపాయలు కూడా మరి కూడా కూడా లోక ఉన్నటువంటి సమస్య చెప్పినారు మరి నేను కూడా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ ఇది పెద్ద గ్రామం ఉన్నది కాబట్టి కోట్పల్లి కోట్ బాస్పల్లి గ్రామానికి దీనికి పెద్ద ఎత్తున అప్పట్లో ఎమ్మెల్యే కదా కోట ఉన్నదో ఆ కోట అంతా కూడా ఈ రెండు గ్రామాలకు పెద్ద ఎత్తున ఇవ్వడం కూడా జరిగింది ఇక్కడ మండల అధ్యక్షులు ఉన్నప్పుడు రాజ్ కుమార్ గారు వారు కూడా ఉండి మరి వారు కూడా ఎంపీటీసీ చేస్తున్నారు మరి వారు చెప్పినట్టు విధంగా మరి పెద్ద గ్రామానికి ఇల్లు కానీ రోడ్లన్నీ కూడా యోగిపూర్ ఏదైతే ఉన్నదో కర్ణాటక బార్డర్ అది దానికి రోడ్ లేనటువంటి పరిస్థితి ఉంటే కూడా ఈ ఈ గ్రామం నుంచి యోగిపూర్ వరకు కూడా ఆ బార్డర్ వరకు రోడ్ వేయించడం జరిగింది చంద్రవంశ కూడా బ్రిడ్జ్ లేకుండా అక్కడ కూడా వేయించడం జరిగింది గాజీపూర్ బ్రిడ్జ్ కానీ మనసంపల్లి బ్రిడ్జ్ కానీ ఈ బ్రిడ్జ్లన్నీ కూడా అప్పట్లో కూడా మరి ఎమ్మెల్యే మరి నేను తప్పకుండా సాక్ష్యం చేయించడం జరిగింది ఇప్పుడు కూడా ఎమ్మెల్యే గారు మరి మనోహర్ రెడ్డి గారు ఇప్పటిదాకా చెప్పినారు అందరు కూడా మరి వారు కూడా ఇంకా మిగిలిపోయినైతున్నాయో తప్పకుండా చేస్తున్నాడు చేస్తారని చెప్తున్నారు తప్పకుండా మా వంతు కూడా ఎలా తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ చీఫ్ ఇంప్ గా ఉన్నా కాబట్టి ప్రభుత్వంలో కీలకంగా ముఖ్యమంత్రి గారికి దగ్గర ఉండి మరి మా మేము కూడా చెప్పడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఉత్తమ్ చంద్రు గారు చెప్పినారు ఇప్పటిదాకా ఏ అవకాశం వచ్చినా మరి నీళ్ళు వాగులేక ఎట్లా వస్తే అట్లా రావాలని చెప్పేసి అయితే కలిసి చెప్పినాను తప్పకుండా మేమిద్దరం కలిసి ఈ వెనుకబడినటువంటి తాండూరుకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చే బాధ్యత మేము ఇద్దరం తీసుకుంటామని చెప్పి కూడా మేము అందరికీ కూడా అదే అదేవిధంగా ఈ ప్రాంతానికే మీరు ఎమ్మెల్సీ పలిసి